హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే నేను టమాటా పచ్చడి అలాగే దోసకాయ కర్రీ అయితే చేశాను. ఈ వీడియో తీయకముందే రైస్ కూడా వండేసాను అనమాట. అది పక్కన పెట్టిన తర్వాత అదే స్టవ్ మీద ఇక్కడ టమాటాలు ఒక హాఫ్ కిలో అయితే ముందుగా కట్ చేసుకొని అవి ఉడుకుతుండే లోపు మళ్ళీ ఇంకొక హాఫ్ కిలో అయితే వెయ్యాలి. అలాగే ఇక్కడైతే ఇదిగో దోసకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. దోసకాయ ఎండు చేపల కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఈ పులుసు చింతపండు వేసి చేయాలి. చింతపండు ఈ దోసకాయ టమాటా పుల్లగా ఉంటుంది కదా, చింతపండు కొద్దిగా అయితే వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కూర టేస్ట్ బాగుంటుంది. ఇలా పులుసు కూరలు ఏంటంటే కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ కానీ వేస్తే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటిది ఏమి వేయకూడదు అనమాట. కారంలో నేను ఈ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసి కారం అయితే పట్టించలేదు. అందుకే మొన్నైతే మసాలా పట్టాను కదా, ఆ ధనియాల జీలకర్ర పౌడర్ అయితే వేసాను. ఒక పక్క అయితే అది ఉడుకుతూ ఉంది. అంతకన్నా ఇక మసాలా అయితే ఏమి వేయను అనమాట. ఒక ధనియాలు జీలకర్ర మెంతులు ఆవాల పొడి ఉంది కదా, అది మాత్రమే వేస్తాను. ఒక పక్క అయితే అది పులుసు పెట్టేసాను కదా, ఉడుకుతూ ఉందనమాట. అలాగే ఇంకో పక్క అయితే టమాటాలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇవైతే నేను ముందుగా అంటే రాత్రి నిన్న సాయంత్రం గారెలు చేద్దాము, కొంచెం స్పైసీగా తినాలనిపించి ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే వేసాను. ఇక నైట్ అయితే ఇక చేయలేదు. అలాగే ఆ పప్పు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక తెల్లారైతే నేను మిక్సీ అయితే పట్టుకుందాం, గారెలు ఈరోజు చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అందుకే ఇక అవైతే బయట పెట్టేసాను. అలాగే ఇక్కడైతే టమాటాలు ఒక హాఫ్ కిలో ముందుగా కట్ చేశాను కదా, ఇంకొక హాఫ్ కిలో అంటే ఇవి పావు కిలో ఉన్నాయి. మొత్తం ఒక 35 కేజీ దాకా వేసాను. ఇవి టమాటా పచ్చడికి కొలత అంటే ఏమీ ఉండదనమాట. ఉరా మరిగే చేయటమే. ఒక 3 రోజుల దాకా అయితే ఈ పచ్చడి అయితే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట కనీసం 3 రోజులు, నాలుగో రోజు కూడా ఉంటుంది. అంటే తడి అనేది ఏం లేకుండా టమాటాలు మనం నీట్గా కడుక్కొని వాటి మీద ఉన్న ఆ నీళ్ళు చెమ్మ ఉంటుంది కదా, అది మొత్తం కాటన్ క్లాత్ తోటి తుడిచేసుకొని తడి ఏం లేకుండా చూసుకుంటే ఒక 4 రోజులు ఉంటుందన్నమాట. అదే ఆ ఫ్రిడ్జ్లో కానీ అయితే ఒక 5-6 రోజులు అయితే ఉంటుందన్నమాట. అంతకు మించి అయితే ఉండదు. పచ్చడి అయితే అంటే ఇవి ఎండబెట్టకుండా చేసిన పచ్చడి కదా, నెలల పడంతరం అయితే రాదనమాట. అప్పటికప్పుడు మనం చేసుకొని తినాలనుకున్నప్పుడు పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి కన్నా ఈ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. అంటే దేని టేస్ట్ దాందే. ఇలా చేసిన పచ్చడి అయితే మనకి 3-4 రోజుల దాకా ఉంటుంది, బయట పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి నచ్చితే చూడండి అనమాట. అంటే నేను ఫుల్ వీడియో అయితే చేయలేదులేండి, ఆల్మోస్ట్ మన ఛానల్లో ఉందన్నమాట ఇది వీడియో అయితే. అందుకే నేను ఫుల్గా ఎంత క్వాంటిటీతో చేయాలనేది నేనైతే చూపించట్లేదు అనమాట. అది టమాటాలు అయితే ఒక పక్క అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. టమాటాలు బాగా ఫ్రై అవ్వాలంటే ఖచ్చితంగా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి అనమాట. ఇక్కడైతే ఇదిగండి గారెలు వేయటానికి ఇక్కడ పిండి అయితే అంటే కొంచెం బరగ్గా అయితే పట్టుకున్నాం అనమాట. ఇది అంటే ముందు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఆ ముందైతే ఒక సగం అయితే అంటే 2 భాగాలు అయితే చేశాను.
అందులో ఒక ఉల్లిపాయ, ఇందులో ఒక ఉల్లిపాయ అయితే కట్ చేశాననమాట. ఉల్లిపాయ వేసుకుంటే బావుంటదనమాట. అలాగే అంటే 2 భాగాలైతే చేశాను. త్వర త్వరగా పిల్లలు వెళ్ళేలోపు వాళ్ళకేసేద్దామని, మిగతా సగం తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత వేద్దాంలే గారెలు అని అనుకున్నాను. కానీ మొత్తం ఒకేసారి కలిపి పిండైతే వేసేసాననమాట. అంటే కొంచెమే కదా పట్టింది, ఒక గ్లాస్ బియ్యమే కదా! మొత్తం ఇదిగోండి ఉల్లిపాయలు, సాల్టు, కొద్దిగా సోడా ఉప్పు అయితే వెయ్యాలనమాట వీటిల్లో అయితే. నేను దోస పిండిలో అయితే వెయ్యను. దోసలు బాగా ఎర్రగా, మెత్తగా బాగొస్తాయి టేస్టీగా. కానీ ఈ గారెల్లోకి మటుకు ఖచ్చితంగా అయితే వెయ్యాలి. కొన్నిట్లో అయితే వేస్తాననమాట. గారెల్లో వేస్తే కొంచెం బావుంటదనమాట. టేస్ట్ బావుంటది. గారె కూడా గట్టిగా లేకుండా మెత్తగా ఉంటాయనమాట. బావుంటాయి. ఒక సైడ్ అయితే గారెలు వేస్తున్నాను. ఇంకో పక్క అయితే ఇదిగోండి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందనమాట. స్టవ్ కూడా అయితే ఆపేసాను. ఈ పచ్చడిలో నేను కొద్దిగా పసుపు, అలాగే సాల్టు, నూనె వేసి వేపాననమాట. ఇంక ఇందులో అయితే నేను ఏం వేయలేదు. తర్వాత కారం కూడా వేసాను. ఎక్కువగా స్పైసీగా అంటే కారం ఎక్కువ వేయకుండా కొంచెం తగ్గించుకొని వేసుకుంటే బావుంటదనమాట. పిల్లలు కూడా రైస్‌లోకి కూడా తినాలి. అలాగే ఇలా గారెల్లోకి గాని, ఇడ్లీల్లోకి గాని వేసినప్పుడు ఏంటంటే మరీ అంత కారంగా అనిపిస్తే తినలేరు కదా! అందుకోసం. కారం ఎక్కువ ఉన్న కూరలు గానీ, ఇలా పచ్చళ్ళు గానీ బావుండవనమాట. కొంచెం కారం తగ్గించుకొని వేసుకుంటే బావుంటాయి. చేపల పులుసుకు మాత్రమే కొద్దిగా లైట్‌గా కారం అనిపించేలాగా వేస్తాను. ఇక మిగతా పచ్చడైనా, కూరైనా కొంచెం కారం తగ్గించే నేను ఇంట్లో అయితే వంట అయితే చేస్తూ ఉంటాననమాట. టమాటా పచ్చడి అయితే స్టవ్ అయితే ఆపేసాను కదా! బాగా హీట్ తగ్గిన దాకైతే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకో పక్క అయితే ఇదిగోండి గారెలు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి అనమాట. గారెల్లో ఇంకా బాగా క్రిస్పీగా కొంచెం ఎర్రగా బాగా రావాలంటే ఇట్లో మనకి బొంబాయి రవ్వ అయినా లేదా కొంచెం బియ్యపిండి కలుపుకున్నా కూడా కరకరలాడుతూ ఉంటాయి. కానీ ఈసారి నెక్స్ట్ చేసేటప్పుడు అయితే చూపిస్తానండి. ఈరోజైతే నేను అచ్చంగా గారెల పిండి అయితే వేసాను. ఒక పక్క అయితే గారెలు చేస్తున్నాను. ఇంకో పక్క అయితే ఇదిగోండి టమాటా పచ్చడి పెట్టాను కదా! అదైతే తాలింపు అయితే పెట్టేశాను అనమాట. తాలింపు వేయంగానే టమాటా పచ్చడి అయితే అప్పుడే దింపేయకూడదనమాట. అక్కడే ఈ పచ్చడి టేస్టీగా రావాలంటే తాలింపు వేయంగానే పక్కనైతే పెట్టేయకూడదు. ఇలా తాలింపు పెట్టిన తర్వాత ఈటిల మీద అంటే ఇది కొంచెం ఉడుకుతూ ఉంటదనమాట. అదంతా చుట్టుపక్కల ఆ పచ్చడి చిందకుండా ఆ మూత పెట్టుకోవాలి. బాగా సిమ్‌లో అయితే ఉడికించుకోవాలనమాట. ఆ ఉడికించుకున్న తర్వాత కనీసం ఒక పావుగంట సేపయితే సిమ్‌లో పెట్టుకొని ఉడికించుకుంటే అప్పుడే పచ్చడి టేస్ట్ బావుంటుంది. ఆయిల్ ఆయిల్ మొత్తం పైకి తేలుతుందనమాట. నేను చూపిస్తానులెండి తర్వాత. ఇదిగోండి ఇక ఒక పక్క ఈ పచ్చడి, ఒక పక్క అయితే ఈ గారెలు అయితే చేస్తున్నాను కదా! స్టవ్ అయితే ఎంత మెస్సీగా అయిపోయింది. ఇక అదంతా హీట్ తగ్గిన తర్వాత నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఒక పావుగంట సేపు సిమ్‌లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఈ పచ్చడి అయితే ఎలా రెడీ అయిందో చూడండి. బాగా ఉడికి ఈ ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతుందనమాట. అయితే మూత పెట్టేసి అలాగే వదిలేయకూడదు. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలనమాట. అలా కలుపుతూ ఉంటే అడుగు పట్టేయకుండా ఈ పచ్చడి మాడిపోకుండా ఉంటదనమాట. లేకపోతే అలాగే మనం వదిలేసామనుకోండి, వదిలేస్తే అడుగు పట్టేస్తది, మాడిపోతది. పచ్చడి టేస్ట్ అనేది మారిపోతదనమాట. అస్సలు బాగోదు. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ పావుగంట సేపు ఉడికించుకోవాలనమాట. లేదా కొంచెం 20 నిమిషాలు ఉడికించుకున్న హాఫ్ అన్ అవర్ అయితే అవసరం లేదనమాట. ఒక 20 నిమిషాల లోపైతే ఈ పచ్చడి అయితే ఉడికిపోతది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత బాగా ఉడికిపోవాలన్నమాట. పచ్చడి మనకి చూస్తుంటేనే అర్థమవుతది. అలాగే స్మెల్ అర్థమైపోతదనమాట. ముందుగానే నేను కారం అంటే టమాటాల్లోనే బాగా వేగిన తర్వాత కారం కూడా ఇందులో ఉప్పు, కారం మొత్తం చూసేసుకొని అప్పుడు తాలింపు అయితే పెట్టుకున్నాననమాట. ఇప్పుడు మొత్తానికి పచ్చడి అయితే చూడండి రెడీ అయిపోయింది. ఇక నా వంట పని మొత్తం ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. ఈ పచ్చడి బాగా హీట్ తగ్గిన తర్వాత ఏదన్నా బాక్స్‌లో గానీ, ఏదన్నా గాజు సీసాలకు గానీ స్టోర్ అయితే చేసుకోవచ్చు. అప్పటిదాకా అయితే లేదులెండి. ఈ పచ్చడి ఈరోజు గారెలు చేశాను కదా! ఈలోపైతే పచ్చడి సగం బడ అయిపోయిందనమాట. నేను ఇంకా సాయంత్రం దాకా ఉంటుందిలే అని అనుకున్నాననమాట. అసలు పిల్లలైతే చాలా ఇష్టంగా ఈ పచ్చడి అయితే ఈ గారెల్లోకి వేసుకొని తినేసారనమాట. అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇలా హెల్దీ అయిన ఈ గారెలు, దోశలు అంటే అంత హెల్దీ కాదు కదా! గారెలు చాలా మంచిదే కదా! ఈ గారెల్లోకి ఈ టమాటా పచ్చడి చాలా బాగుందనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ వంట పని అయిపోవచ్చింది. హర్షి పాపకైతే పిల్లలైతే వెళ్ళిపోయినారు. హర్షి పాప ఉందనమాట. తను గారెలు వేసి టమాటా పచ్చడి అయితే వేసాను. అసలు అయ్యో! ఏంటి పిల్లలకి పచ్చడి వేసి పెడుతున్నారు అనుకుంటారు. కానీ ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చనమాట ఈ పచ్చడి. చూసారా? పచ్చడి ఫైనల్‌గా నేను స్కూల్ దగ్గర నుంచి వచ్చేసరికి, అంటే మధ్యలో స్కూల్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. వెళ్ళి వచ్చేసరికి పచ్చడి సగం బడైతే అయిపోయింది.
హాయ్ అండి. ఇప్పుడే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక నా వంట పని మొత్తం అయిపోయింది. ఇక్కడ నీట్గా కూడా క్లీన్ చేసేసాను అనమాట. కానీ కనీసం కొంచెం అంట్లు అయితే ఉన్నాయి. ఇవి కడుక్కుంటూ కూర్చుంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. పూజ అయితే చేసుకోవాలి. ఈరోజు మంగళవారం అనమాట. ముందుగా వంట పని మొత్తం అయిపోయి మళ్ళీ గ్యాస్ దగ్గర నీట్గా క్లీన్ చేసుకొని సామాను అయితే తర్వాత కడుగుదామని పూజ అయితే చేసుకుంటున్నాను. అసలు ఉదయాన్నే తెల్లవారకు ముందే పూజ అయితే చేయాలన్నమాట. అయ్యప్ప స్వాములకి మాల వేస్తున్నప్పుడు అయితే అలా చేస్తాము మేమైతే. కానీ ఇప్పుడు ఏంటంటే నాకైతే కుదరట్లేదు అనమాట పిల్లలకి బాక్సులు ఇవన్నీ పెట్టడం. కానీ కార్తీక మాసంలో కంపల్సరీగా అప్పుడైతే ఇంట్లో మాల వేసి ఉంటారు కాబట్టి వాళ్ళే పూజ అయితే చేస్తారనమాట. మాల వేసిన స్వామి అప్పుడు తెల్లవారేసరికి పూజ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇక నా టైం కూడా వచ్చేస్తుందిలేండి. ఇక శ్రావణ మాసం వచ్చిందంటే వినాయకుడి పండుగ వచ్చింది, వినాయక చవితి వచ్చింది. నెక్స్ట్ మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. బాగుంటాయి కదా. ఇక ఈ రోజులన్నీ అంటే ఈ మాసాలన్నీ పండగలతోటి పూజలతోటి మన ఇల్లు చాలా కళకళలాడుతూ ఉంటుంది. టెంపుల్లో కూడా చాలా బాగుంటాయి అనమాట. నాకు ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం, కార్తీక మాసం, అలాగే వినాయక చవితి ఇవన్నీ చాలా బాగుంటాయి అనమాట. అందులో అమ్మవారికి ఇష్టమైన దసరా నవరాత్రులు ఇంకా చాలా బాగుంటాయి అనమాట.
శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే ఇక నా ఆడవాళ్ళకి పండగే పండుగ అనమాట. పెద్ద పండుగ వచ్చేదాకా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడైతే మళ్ళీ కలుద్దాము. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మంగళవారం కదా, మంగళవారం శుక్రవారం కంపల్సరీగా ఉదయం అయితే చేస్తాను అనమాట. ఉదయం అన్ని వేళల్లో అయితే కుదరట్లేదు నాకు, ఎండబడిపోతుంది అనమాట. ప్రతిరోజు సాయంత్రం అయితే చేస్తాను, కానీ ఈరోజు మంగళవారం కదా, పూజ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. చేసుకుంటే చాలా మంచిదనమాట. శ్రావణ మాసం కూడా మనకి త్వరలో వచ్చేస్తుంది, దానికోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు ప్రతి ఒక్క ఆడవాళ్ళు అయితే. ఇప్పుడైతే పూజ అయితే మొదలు పెడతాను, చూస్తూ ఉండండి.
వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఈరోజు మంగళవారం కదా, సాయంత్రం పూజ అయితే నేను ప్రతిరోజు మంగళవారం, శుక్రవారం అయితే ఉదయం, సాయంత్రం అయితే చేస్తాను. ఇడిటయ్యాలో కుదరట్లేదనమాట. ఎండబడి అంటే కొంచెం 9 తర్వాత పూజ చేయాల్సి వస్తుంది. అందుకే ప్రతిరోజు ఉదయం అయితే చేయటం అంటే పూజ చేయటం అంటే తెల్లవారుజామునే ప్రతిరోజు లెగిసి సూర్యోదయం అవ్వకముందే మనం పూజ చేయాలంటే ప్రతిసారి కుదరదనమాట. ప్రతి ఇంట్లో పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టి ఉంటే అసలు చేయటం కుదరదు. ఇక నా బాక్సులు ఆ పిల్లలకి రెడీ చేసి, పిల్లల్ని రెడీ చేసి పంపటమే సరిపోతుంది అనమాట. అందులో నాకు అంటే ఈ వంట చేయటమే కాకుండా మళ్ళీ స్కూల్లో కూడా నేను వాటర్ పెట్టాలి, ఆ స్కూల్ అంతా నీట్గా చిమ్మాలి, ఇంత వర్క్ అయితే ఉంటుందన్నమాట. మా అమ్మ అయితే స్కూల్లో అన్నం అయితే వండిద్ది, నేనైతే స్కూల్లో అదంతా ఆ పని అయితే చేస్తానన్నమాట. అందుకోసం ఇక నాకు ఉదయాన్నే ఇక ఈ పని అంతా చేయటం కుదరదు. కానీ మంగళవారం, శుక్రవారం అయితే చేస్తాను. మనం పూజ కరెక్ట్ టయానికి చేస్తే కదా ఆ పూజ ఫలం అనేది ఉంటుంది. కానీ ఈ మంగళవారం, శుక్రవారాలు అయితే కొంచెం అటు ఇటు అంటే ఒక 10 గంటల లోపే చేస్తానన్నమాట. ఇంకేం చేద్దాం, ప్రాణానికంటే పూజ చేసేవాళ్ళమి ఉండలేము కదా, మనకి మనసు ఊరుకోదనమాట. అందుకే ఈ 2 వారాలు మాత్రమే కొంచెం కొద్దిగా ఎండపడ్డా కూడా చేస్తానన్నమాట. అంటే కొంచెం టైం అయినా కూడా చేస్తాను. ఈరోజు కూడా కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మొత్తానికి పటాల దగ్గర నైట్ పెట్టిన పువ్వులన్నీ విరజాజులు ఉన్నాయి కదా, సెంటు జాజులు అవన్నీ తీసేసి ముందు రోజు పెట్టిన పువ్వులు తీసేసి కొంచెం క్లీన్ చేసేసి ఇక్కడైతే దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు అచ్చంగా మందారం పువ్వులతోటి ఇలా పటాలని అలంకరణ చేసుకొని అచ్చంగా ఈ పువ్వులతోటి అలంకరణ చేసుకున్నాను. సాయంత్రానికి అంటే నేను ప్రతిరోజు సాయంత్రం చేస్తాను కదా, ఒక విరజాజులు సన్నజాజులు తప్పక ఈ మందారం పూలు అయితే 7 గంటలకైతే ఉండవన్నమాట. అందుకే ఈరోజు అంటే ఈ శుక్రవారం, మంగళవారం మాత్రమే ఈ పువ్వులు పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంక పండగలు వచ్చినాయి అంటే కంపల్సరీగా చేయాలి కదా. అందులో మనకి శ్రావణ మాసం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తానికి ఇప్పుడైతే దీపం వెలిగించుకొని ఫైనల్గా ఈ హారతి అయితే ఇచ్చానమాట. చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫైనల్గా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ దగ్గర నుంచి అయితే చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే ఏదో మన ఇంట్లో ఒక దీపము అంటే ఈ పూజా మందిరంలో ఒక దీపం వెలిగించుకుంటే ఆ దీపకాంతులతోటి మన ఇల్లు చాలా బాగుంటుంది కదా. అంటే కాంతిగా మన ఇల్లు కూడా కాంతి అయిపోతుంది అని కాదు, ఏదో ఒక మూలన పూజ గది ఉంటుంది కదా, అక్కడ కొంచెం మనం కొద్దిగా టైం కేటాయించుకొని ఇలా దీపం పెట్టుకోవటం వలన మన ఇంట్లో మంచి ఈ అగరవత్తులు అలాగే ఈ ధూప్ స్టిక్ ఆ స్మెల్ వస్తూ చాలా మంచిగా చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అమ్మయ్య, మనసుకి ప్రశాంతంగా ఉంది. ఎన్ని పనులు చేసినా కూడా పూజ చేసుకున్నప్పుడు వచ్చే ప్రశాంతత ఇక ఎందులో అయితే రాదనమాట. చాలా బాగుంటుంది, మనసుకి చాలా ప్రశాంతత ఉంటుంది అనమాట. అందులో శ్రావణ మాసం అలాగే దసరా నవరాత్రులప్పుడు కార్తీక మాసంలో మనం ఇంట్లో కంపల్సరీగా ఉదయం సాయంత్రం పూజ చేసుకోవటం వలన చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి అన్నమాట. బాగుంటుంది. ఏ దాంట్లో కూడా మనకి ఇంత ప్రశాంతత అయితే రాదనమాట. మనం ఎంత కష్టపడి మనం ఎంతో మనీ అంటే ఎక్కువ డబ్బులు సంపాదించినా కూడా అవి దాంట్లో సాది అంత అనిపించదు అనమాట. నాకైతే పూజ చేసుకున్నప్పుడు చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. మన ఇల్లు కూడా చాలా మంచి పాజిటివ్ తోటి బాగుంటుంది అనమాట. చాలా కళకళలాడుతూ ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా అప్పుడైతే మీరు ఒకసారి అయితే చూడండి, చాలా మనసుకి ప్రశాంతంగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టను, పూలైతే ఆల్మోస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. ఒక కడ్డీ అయితే వెలిగిస్తాను, ఆ తర్వాత అయితే కలుస్తాను మళ్ళీ.
ఇంట్లో పూజ చేయటం అయిపోయిన తర్వాత ఇక నా తులసమ్మకు కూడా ముందుగానే ఇంట్లో పూజ చేయకముందే ఇక్కడ పూలైతే పెట్టుకున్నాను. మందారం పువ్వులతోటే తులసమ్మ దగ్గర ఇంట్లో పటాలకి ఈరోజు ఎర్ర మందారాలతోటి పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఈరోజు అయితే ఇక్కడైతే దీపం పెట్టలేదులండి, పైన వర్షం వచ్చేలా ఉంది. అలాగే పూజ తులసమ్మను కూడా పూజించలేదు, వర్షం పడేలా ఉంది. ఉదయం కూడా వర్షం పడుతూ ఉందన్నమాట. అందుకే నేను ఈ పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టలేదనమాట. మందారం పూలు పెట్టేసి ఒక కడ్డీ అయితే అలా వెలిగించాను. శుక్రవారం మన ఇల్లు ఎంత కలకలలాడుతుంటుందో అలాగే మంగళవారం రోజు కూడా ఇలా పూజ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. గుమ్మాలు ఇవన్నీ పూజించుకోవాలి. అలాగే ఈ పూజ చేసే ముందుగా ఫస్ట్ మనం చేయాల్సిన పని ప్రతిరోజు కంపల్సరీగా మెయిన్ వాకిలి దగ్గర ముగ్గు అయితే కంపల్సరీగా పెట్టాలి. ముగ్గు వేసిన తర్వాత మాత్రమే పూజ అయితే చేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈరోజు మంగళవారం రోజు మా ఇంట్లో ఇలా పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది అనమాట. పూజ చేసుకుంటే చాలా మనకి కూడా చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదనమాట ఈ విషయం అయితే. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టకుండా ఒక కడ్డీ అయితే వెలిగించాను.
అంటే వర్షం పడేలా ఉందన్నమాట, అంత చినుకులుగా. కాకపోతే ఫోన్లో క్లారిటీగా ఉంది, మొత్తం అదిగో బ్లాక్ అయిపోయింది అనమాట, వర్షం పడేలా ఉందన్నమాట. అందుకే మందారం పూలు పెట్టేసి మొన్న వర్షానికి కుంకుమ పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటే అవన్నీ పోనీయే. ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గారెలు చేశాను కదా టమాటా పచ్చడి, ఇంక అదైతే తినాలి. ఈ వీడియో ఇప్పటికే వీడియోలో ఎంత అయిపోయింది అనుకుంటున్నాను అండి. ఈరోజు ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.